విశాఖపట్నం నగరంలో ఈ రోజు అతిథి ఈవెంట్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో ఇండియా జ్యువెలరీ ఫెయిర్ రెండు ప్రదర్శన వైజాగ్ కన్వెన్షన్ క్రికెట్ స్టేడియం ప్రక్కన పోతిన మల్లయ్య పాలెం వద్ద ప్రారంభించబడినది ఈ ఫెయిర్ అక్టోబర్ నాలుగో తేదీ నుండి ఆరవ తేదీ వరకు మూడు రోజులు పాటు నిర్వహిస్తున్నారు జ్యువెలరీ ప్రదర్శన మరియు అమ్మకాలు సందర్శకులకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు అందుబాటులో ఉంటుందన్నారు ఈ ఫెయిర్ నాడు దేశ నలుమూలల నుండి తెచ్చిన విభిన్న డిజైన్స్ ఆభరణాలు అన్ని ఒకే చోట లభిస్తాయి వారికి కావలసిన ఆభరణాల కోసం వినియోగదారులు ఎలాంటి దూర ప్రాంతాలకు వెళ్లవలసి పని ఉండదు బంగారం వజ్రాలు మరియు ప్లాటినంతో తయారైన ఆభరణాలు మరియు రత్నాలు పొదిగిన నగలు విస్తృత శ్రేణిలో దేశంలోని విభిన్న ప్రాంతాల సాంప్రదాయతలు కలబోసినవి మీకు ఇక్కడ లభిస్తాయని అన్నారు అతిథి ఎక్స్పో ఆంధ్రప్రదేశ్లో అత్యంత విజయవంతంగా నిర్వహిస్తుంది ఈ ఈ ఇండియా జ్యువెలరీ ఫేర్ నాకు మొదటి రోజు విశేష స్పందన లభించింది జ్యువెలరీ ఫేర్ అవుతుందండి ఓన్లీ జ్యువెలరీ ఫేర్ ఏ క్లోతింగ్ అది ఏమీ లేదు ఇక్కడ అది సిల్వర్ అండ్ గోల్డ్ జ్యువెలరీ ఫేర్ అవుతుందండి రండి ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ ఎగ్జిబిషన్ అవుతుంది ఇంకా మార్నింగ్ టెన్ థర్టీ టు ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఉంటుందండి అండ్ మేము వజ్ర సితం నుంచి ఉన్నామండి వైజాగ్ లోకల్ అండి మేము అండ్ యూ కెన్ హ్యావ్ గోల్డ్ డైమండ్స్ కొందన్ ఏదైనా కూడా మా దగ్గర పాజిబిలిటీ ఉందండి మీకు ఏది కావాలన్నా ఇవ్వగలుగుతాం హలో నమస్తే అండి ఇండియా జ్యువెలరీ ఫేర్ వైజాగ్ ఎడిషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి మీ అందరికీ స్వాగతం మీకు తెలిసినట్టుగానే ఇండియా జ్యువెలరీ ఫేర్ అది ఈవెంట్ సంస్థ ఎన్నో సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం విస్తృత శ్రేణిలో ఎక్స్క్లూజివ్ గోల్డ్ డైమండ్ సిల్వర్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ని నిర్వహిస్తూనే ఉంది ఇందులో భాగంగానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అక్టోబర్ ఇప్పుడు అక్టోబర్ నాలుగు నుంచి నాలుగు ఐదు ఆరో తారీఖుల్లో మన వైజాగ్ కన్వెన్షన్స్లో ప్రారంభమైంది ఇవాళ ఇది ఆదివారం ఆరో తారీఖు వరకు ఉంటుంది ఇందులో ప్రత్యేకంగా వివిధ రాష్ట్రాల నుంచి జ్యువెలర్స్ గోల్డ్లో కానివ్వండి డైమండ్లో కానివ్వండి సిల్వర్ జ్యువెలరీలో కానివ్వండి అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అంటే మీకు పర్ల్స్ అని బీట్స్ అని సో రాబోయే ఫెస్టివల్ సీజన్కి పెళ్ళిళ్ళ సీజన్కి ఎవరికైనా సరే ఒక కొత్తగా కొత్త తరంగా వాళ్ళకి మంచి ధరలతో నాణ్యతతో మంచి జ్యువెలరీ కావాలంటే ఈ మూడు రోజులు వైజాగ్ కన్వెన్షన్స్లో జరగబోతున్న ఇండియా జ్యువెలరీ ఫేర్ వేదిక డెఫినెట్గా మీకు కావాల్సిన ఆభరణాన్ని అందిస్తుంది తప్పకుండా మీరు అందరూ కూడా ఇండియా జ్యువెలరీ ఫేర్కి ఇచ్చేయండి వరాకూ జ్యువెల్స్ మా సంస్థ కూడా హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్లో విస్తరించుకుంటే ఇండియా జ్యువెలరీ ఫోర్లో ఎక్స్క్లూజివ్ నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్లా జువలరీ బ్రాండ్ని ముందుకు తీసుకెళ్తూ ఈ షోలో మేము కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం అలాగే మాతో పాటు కనీసం ముప్పై నలభై మంది ఎగ్జిక్యూటర్స్ అందరూ ఉన్నారు తప్పకుండా మీ అందరూ వైజాగ్ విజయనగరం శ్రీకాకుళం చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చేస్తే తప్పకుండా మీకు మీ మీ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా ఈ షో ఉంటుంది అనేది మా ఖచ్చితమైన హామీ థ్యాంక్ యూ